మాతరం శ్రీనన్న మన ఖమ్మం జిల్లా ముద్దు బిడ్డ.
Side side.
శ్రీనన్న వాయిస్లో అసలు ఏ విధంగా కూడా బీసీకి సంబంధించి మనం ఎందుకు వెనుకబడున్నాం అని అంటే కారణాలు పెద్దవాళ్ళు చెప్తారు.
Side side.
ఎవరైనా రాజకీయ నాయకులు మీకంతా ఆస్తా ఇస్తాం ఇస్తా ఇస్తాం అని చెప్తుంటారు. కానీ మనకు వాళ్ళు ఇవ్వడం కాదు, మనమే వాళ్ళకి ఇచ్చే స్థాయిలో బీసీలు. నేనేమంటానంటే బీసీ అంటే బ్యాక్వర్డ్ cast అని ఎప్పుడు అనలేదు, బిగ్ cast అన్నారు. ఎందుకంటే మన సమూహం అలాంటిది. అందరూ శ్రీనివాస్ గారు వాళ్ళు వచ్చిన తర్వాత పాడమంటారా? వందే మాతరం, వందే మాతరం. పాట మధ్యలో బీసీలకు బంగారంలో ఎలాంటి ఆభరణం అయితే కళకళలాడుతుందో బీసీలలో వకుళాభరణం అంత కళకళలాడతారు. వకుళాభరణం గారికి గట్టిగా చప్పట్ల ద్వారా బీసీ మాజీ కమిషన్ అధ్యక్షులు వకుళాభరణం గారికి స్వాగతం తెలియజేస్తూ మీరందరూ కూర్చోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. కృష్ణన్న నమస్తే. మీరు వచ్చిన తర్వాత మురళి గారు
10 నిమిషాలు.
ఒక్క 10 నిమిషాలు అందరూ కూర్చోండి ప్లీజ్. ఒక్క 10 నిమిషాలు కొంచెం ఇట్లా దడి కట్టొద్దండి, అందరూ కూర్చోవాలి ప్లీజ్.
తమ్ముడు నువ్వు స్నాప్ తీయమ్మా అన్నతో.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వలస మారుతున్నది, తరం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆస్వరం మారుతున్నది.
బీసీ సోదరులందరూ తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
వందే మాతరం, వందే
అలాగే మీ మీ సీట్లో మీరు ఆశీర్వదించండి. ఎవరి సీట్లో వాళ్ళు ఆశీర్వదించండి.
మాతరం. సుజల విమల కీర్తనలు, సుఫలాశయ వర్తనలు, సుజల విమల కీర్తనలో జయవర్తనలో, జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది, జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది, ప్రజా సుఖమే తమ సుఖమని వరదానాలిస్తున్నా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది, అక్కడనే ఉన్నది, తరం మారుతున్నది, మా BC యువసేన కదులుతున్నది. వందే మాతరం, వందే మాతరం. కృష్ణన్న నమస్కారం. మీరు మా బీసీ బిడ్డలలో ఒక ఆభరణం. ఇప్పుడే చెప్పాను, మీరు మా వకుళాభరణం. 108 కులాల వరకు నాకు తెలుసు బీసీలలో. అన్ని కులాల్లో 148 కులాలు అంటే మా కృష్ణన్నకి పూర్తిగా తెలుసు కాబట్టి ఆయన సరి చేస్తారు. 148 కులాలలో ఏ కులాన్ని తక్కువ అంచనా వేయలేము, ఎందుకంటే అన్ని కులాల్లో అన్ని రకాలైనటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఇవాళ మా రజక కులంలో ఎలా ఉంటుంది అంటే, మలినమైన వస్త్రాలను, మలినమైన వస్త్రాలను మురికి పోగొట్టడమే కాదు, మీ మనసునున్న మురికిని కూడా పోగొట్టగలడు రజకన్నా. నాగరికత నేర్పాడు కుండలలో నీళ్లు తాగమంటూ, నాగరికత నేర్పాడు కుండలలో నీళ్లు తాగమంటూ, నా కుమ్మరన్నకు వందనం. కాపులం మేము, పంట కాపులం, ప్రాణాలకు కాపులం అంటూ ముందుకొచ్చిన మా మున్నూరు కాపు సోదరులకు వందనం, వందనం, అభివందనం. అన్న చప్పట్లు కొట్టాలి మీరు, ఎందుకంటే మన కులాల గురించి చెప్పినప్పుడు వాళ్ళలాగా ఉండకూడదు. గాజుల శేషగిరి అన్న, గాజుల రామారావు, నీ గాజుల శేషగిరి అన్న పెట్టినా మా మోడీ గారు కనుక నిన్ను అభినందిస్తే ఎట్లుంటది, మళ్ళీ గెలుస్తావు, ఖచ్చితంగా గెలుస్తావు. వకుళాభరణం అన్న నిన్ను కూడా పిలుస్తాడు రేపు పిఎంఓ నుంచి వస్తుంది నీకు. మోడీ గారు మన బీసీ బిడ్డే కదా, ఒక డైలాగ్ చెప్పండి రా మరి సారథి, చెప్పాలన్నా చప్పట్లు కొట్టాలి అందరూ. అరే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు, అందరికీ చెప్తావే, మన వాళ్ళు లేరు కాబట్టి ముందుగా ఒక హనుమంత్ అన్న తీసుకుందాం, వి హనుమంత్ అన్నని. వి హనుమంత్ అన్న ఇక్కడికి పిలిచిండ్రా, రాలేకపోయినా కూడా ఆయన సందేశం ఇస్తే ఎట్లుంటది? అరే బాబు, ఇవాళ పెంచంటి మురళీ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ BC యువసేన ప్రోగ్రాం గర్జన మంచిగా జరుగుతున్నది. ఏం మనం చప్పట్లు కొట్టుకోకపోతే వాడు వెళ్తాడు రాజ్యం. నేనేం చెప్తున్నారు ఆయన,
మా వకులాభరణం ఉన్నాడు, చిన్నప్పటి సంది చూస్తున్నా, ఆయన బీసీల కోసం కొట్లాడతాడు తప్ప తన కోసం ఎప్పుడు చేయడు. అట్లాంటి వాళ్ళకి మనం చప్పట్లు కొట్టి స్వాగతం చెప్పాలి. మా శేషగిరి ఉన్నాడు, శేషగిరి ఏ పార్టీ అయినా పర్వాలేదు కానీ రావుల శేషగిరి అంటే నేను ఎందుకు రానన్నా అంటాడు. అరే బాబు, ఇలా గాజుల రామారంలో ఎంత మంచిగా చేసిండంటే నేను చెప్తున్నారా నాయన, 148 కులాల గట్టిగుంటే వాడు ఉంటాడు రా బాబు, సునామీ లెక్క కొట్టుకపోతాడు. జై హింద్, జై. ఏమి ఎవరి పేరు చెప్పాను, నేను దండం పెడతాను.
హనుమంత్ అన్నది వచ్చిందానే? మరి మన బీసీల కోసం బాగా చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటాడు కదా, రాజశేఖర రెడ్డి గారు కూడా అంటాడు కదా. ఆ రెండు కూడా మీకు చెప్తా. అంటే ఇందాక మూడు కులాల గురించి పాటలు పాడిన రమేష్ అని కాదు, మా పెచ్చెట్టి మురళీకృష్ణ చూస్తుంటే వాస్తవంగా రాజోల నుంచి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు మీకు టికెట్ ఇద్దామని చూస్తున్నాడు ఆడ. ఎందుకంటే మీ బీసీ ఉద్యమాన్ని అద్భుతంగా తీసుకుపోతున్నారు. ఆయన గురించి ఒక పాట పాడాలి. పెచ్చెట్టి మురళీకృష్ణ గల్ఫ్లో చిక్కుకుపోయినటువంటి వాళ్ళని ఎవరైనా విడుదల చేస్తారు, కానీ మహిళల్ని విడుదల చేసి తన సొంత ఖర్చులతో ఇక్కడికి తీసుకొచ్చినటువంటి గొప్ప అన్న మన మురళీకృష్ణారెడ్డి అన్నకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందుకే ఇక్కడికి వచ్చిన ఆడపడుచులు అటు పక్కన కూర్చున్నారు. తమ్ముడు కొద్దిగా రివర్బీనా నాయన, రివర్బ్ కొంచెం మా వాయిస్ మాకు వినపడతలేదు. నీకు ఒక మంచి పాటే మా సీన్ అన్నది. ఎందుకంటే నువ్వు కరోనా టైంలో నువ్వు మాస్కులు కూడా పెట్టుకొని పోలేదట. జాగ్రత్త, కరోనాకు నువ్వు ప్రధాన శత్రువు అయినావు. ఈసారి మాస్కులు పెట్టుకోవాలి, మాస్కులు అవసరం లేదు మనకి, ఎందుకంటే అంత ఆత్మాభిమానం ఉన్నది. ఒకలాభరణం అన్న మీ రాజశేఖర రెడ్డి గారిది కంపల్సరీ చేస్తా అన్న ఖచ్చితంగా అడుగుతారు. ఈ పాట మీకు అంకితం అన్న, ఎందుకంటే ఆయన ఆడపడుచుల్ని తీసుకొచ్చారు. కరోనాలో 1,50,00,000 పెట్టి తన సొంత ఖర్చుతో చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నావు అంటే ఆయన ఏ పదవి లేకుండానే ఇన్ని చేస్తున్నాడు కదా. మరి ఏదన్నా పదవి ఇచ్చి చూస్తే వచ్చిన పైసలన్నీ ప్రజలకే పెడతాడు కదా. పెడతాడే పెట్టడా? పెడతాడే పెట్టడా? గద్దరన్న వాయిస్లో చెప్పాలంటే
అదిగో పొడుస్తున్న పొద్దు, అమ్మ వందనం వందనం, ఆ పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, BC యువ గర్జన కాలమా. అదిగో నా బీసీ అన్నలు, నా బీసీ చెల్లెలు, నా బీసీ అక్కలు, అందరికీ వందనం వందనం వందనం.
అరే కొంచెం రివర్బ్ పెట్టవా మైక్ బాబు, మైక్ మాకు గొంతు నొప్పి వస్తుంది, కొంచెం రివర్బ్ అంతేనా? ఎన్నిసార్లు చెప్పాలి? ఇది పెచ్చెట్టి మురళీకృష్ణ శ్రీనివాస్ గారు మీకు ఇచ్చే ముందు ఇంకొక రెండు వాయిస్లు చెప్పిస్తా. శ్రీనివాస్ గారు, చందు గారు ఒక రెండు వాయిస్లు చెప్పిస్తా. అన్న బోరు కొడితే చెప్పండి అన్న, చప్పట్లు కొట్టండి పర్లేదు, నాకు అర్థమవుతుంది. ఇది ఎవరన్నా లక్ష్మీ భారత్ ఫ్యాన్స్ లేరు కదా ఇక్కడ, ఉన్నారా? ఎవరు కృష్ణ అడతలేదు. మీకు రాజశేఖర రెడ్డి గారు వాయిస్ ఇస్తాను మోడీ గారి తర్వాత.
हमारे బీసీ బిడ్డలకు मेरा तरफ से बहुत बढ़िया नमस्कार दे दिया। एक बार जोरदार से तालियां दे दिए पिच्चटी मुरली कृष्णा रेड्डी को। गाजुला रामारम पे मां कारपोरेटर श्री रावला, क्या नाम है चंदू जी, क्या रावला शेषागिरी जी। अरे मालूम है जी, अरे अरे जोरदार से तालियां दे दिया उनको, बहुत बढ़िया हंसते हैं उन। आपके आगे चुनाव को, चुनाव के बाद आपके अंदर योगी है, बाहर मोदी है। और एक बार से रावला शेषगिरी जी मेरा तरफ से पेचेट्टी मुरली रामकृष्णा रेड्डी जी, उन रेड्डी रेड्डी है ना, बीसी है, बीसी, अरे मालूम है जी, एक बार जोरदार से तालियां दे दिए।
ఇది మోడీ గారి వాయిస్లో మన బీసీల గురించి చెప్పుకుంటే, అలాగే మనకి ఒక చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అందరికీ చేశాను, లేకపోతే మన జగనన్న చేశాను అంటే ఇది కేవలం నవ్వించడానికి మాత్రమే, అందరికీ కేవలం నవ్వుకోవడం కోసం మాత్రమే. ఒక మిమిక్రీ రమేష్గా మీ అందరినీ నవ్వించడానికి వచ్చాను కాబట్టి కేవలం నవ్వుల కోసమే. మన బీసీకి సంబంధించిన కాన్సెప్టే ఉంటుంది.
చాలా స్పష్టంగా చెప్పాను. అదే మాదిరిగా ఇవాళ బీసీ బిడ్డలందరూ ఇక్కడ కలిశారు అని అంటే మీలో చైతన్యం వచ్చింది. ఖచ్చితంగా మీరంతా ఇంకా మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు పెట్టండి. అవసరమైతే మా రాజకీయ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు మీకే అధికారం ఇస్తాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టమని మీ అందరినీ కోరుతున్నాను. నాది జన్మభూమి, మా మామగారు ఎన్టీఆర్ది పుణ్యభూమి, మీ అందరిది కూడా ఒక మంచి భూమి. నమస్కారం.
ఇది అయిన తర్వాత ఆయన కూడా రావాలి కదా. రప్ప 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 చప్పట్లు కొట్టండి అన్న. ఇవాళ నాన్నగారి పరిపాలన చూశారు. నాన్నగారి పరిపాలనలో మీ బీసీలకు సంబంధించిన ఆభరణం వకుళాభరణం అన్నకు ఒక మంచి పోస్ట్ ఇచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టమని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇవాళ బీసీలందరూ కూడా ఇలా ఐక్యంగా నిలబడి ఒక మంచి యువకుడు, ఉత్సాహవంతుడు పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందించాలని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా నిన్ననే కృష్ణాష్టమి అయింది. ఇవాళ పెచ్చెట్టి మురళీకృష్ణారెడ్డి అన్న ఇష్టాష్టమి అవుతుంది. ఎందుకంటే బీసీలు అంటే ఆయనకి ఎనలేని ప్రేమ. ఏ బీసీకి అన్యాయం జరిగినా, ఏ బీసీకి అన్యాయం జరిగినా సహించడు, ముందుంటాడు.
ఒక బీసీఏ కాదు, అన్ని కులాలకు ఆత్మబంధువు పెచ్చెట్టి మురళీకృష్ణారెడ్డి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, రేపు రాబోయే రోజుల్లో 11లో 12 సీట్లు ఆయనకి ఇస్తానని చెప్పి నవ్వుతున్నారు. అర్థమైంది, నవ్వుతున్నారు. నాకు కూడా ఫ్లోలో వచ్చింది అన్న. వకుళాభరణం అన్న, మీరు పర్మిషన్ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఒకటి మీకు బోరు కొడతలేదు అన్న, లేదా లక్ష్మీపతిని తీసుకురమ్మంటావా? వద్దంట.
ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరికి మేలు చేసే కార్యక్రమాలు చేసేమన్నాడు. బీసీలకు, బీసీ బిడ్డలంటే ఆత్మగౌరవం ఉన్నవారు, ఆత్మాభిమానంతో ఉన్నవారు. బీసీలందరూ కూడా ఈ రాజకీయాల్లో ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని మీ అందరినీ చేయూతనిచ్చారు ఆ రోజు. తమ్ముడు, సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మీ వకులాభరణం కృష్ణమోహన్ గారికి ఒక మంచి పదవినిచ్చి సత్కరించాం. ఇంకో మంచి పదవిని ఇవ్వాలనే లోపే నేను ఈ లోకంలో లేకుండా వెళ్ళాను. ఖచ్చితంగా ఆయనకి మంచి పదవి వస్తుందని చెప్పి మనం చేస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఇవ్వాలని. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే నమస్తే.
ఎన్ని వాళ్ళ వాయిస్లు చేస్తే మామూలుగా ఉంటుంది. కానీ అన్న, ఈ మధ్యకాలంలో కొన్ని అన్న ఈగలు వచ్చినాయనే శేషగిరి అన్న, నీ దగ్గరికి ఈగ రాకటం ఏందన్న? ఓకే, ఇవాళ అందరూ పెద్దవాళ్ళు వచ్చారు మన బీసీ దీంట్లలో. వాస్తవంగా ఈ బీసీ కులానికి సంబంధించి నేను ఇంతకు ముందు చెప్పినట్టు బీసీ అంటే బ్యాక్వర్డ్ కాదు, బిగ్ cast. 148 సమూహం ఒక్కటైతే దాన్ని మించిన cast ఇంకొకటి లేదు. BC'యువగర్జన పేరుతోని ఒక అద్భుతంగా చేసినటువంటి పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి అన్నను ఈ సందర్భంగా నేను అభినందిస్తూ, వారిని ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆశీర్వదిస్తూ, మా అన్న ఆ వకులాభరణం అన్న ఇక్కడ, అలాగే శేషగిరి అన్న, అలాగే పెద్ద పెద్ద వాళ్ళ నేమ్స్ అందరి నోట్ తెలియకపోయినా ఒక రెండు వాయిస్లు చెప్పి మళ్ళీ ఈ సభను మళ్ళీ మీ ముందుకు వస్తాను. చందు శ్రీనివాస్ గారు, ఎన్టీ రామారావు గారు, అంటే మీరు మాకు ఇప్పుడు స్పీకర్, ఓకే. అంటే దీనికంటే ముందు కూడా మీకు కొన్ని చెప్పాలన్నా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వచ్చే పాటలు ఈ చెవితో విని ఈ చెవితో పోగొట్టండి. పాత పాటలు వినండి, ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మరణ వేదనలోనూ విరహ గీతాలు వచ్చాయి, ఇప్పుడు విరహ వేదనలోనూ మరణ గీతాలు వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఒక ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాట పాడినప్పుడు ఎట్లుండేది ఒక ఇల్లాల గురించి. మా అక్కలందరూ ఇటు చూస్తలేరు అక్క, అటేం చూస్తున్నారు అక్క, ఇటు చూడండి నేను ఇటున్నా అంటే కనిపిస్తలేను, హైట్ తక్కువ కదా. ఓకే, వాస్తవంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఇల్లాలి గురించి ఘంటసాల గారు పాట పాడారు. ఎలా పాడారంటే,
పతిదేవుని మురిపించే నవ్వుల వీణ, జీవితమే పండించే పువ్వుల నావా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా
గృహమేగా చేసే స్వర్గసీమగా ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. బాగుంటే కొట్టొచ్చండి, ఎందుకంటే మరి ఇప్పుడు ఈ పాటని డీజేలు పెడుతున్నారు. దయచేసి డీజే బాక్సులకు ఎవరి దగ్గర ఉండొద్దు. ప్రత్యేకించి హార్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళు, స్టంట్లు పెట్టుకున్న వాళ్ళు అక్కడ ఉండొద్దు. ఎందుకంటే కుడివైపున స్టంట్ వేస్తే ఎడం వైపున వస్తుంది ఆ డీజే వింటే. అంటే ఎట్లుంటదంటే ఈ పాట డీజేలో తీసుకుంటే సరదాగా మిమిక్రీలో ఆలయాన హే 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 ఇల్లాలే లే లే ఇట్లంటే లేస్తుందా? ఇలా లేస్తుందా అన్న? చెప్పండి అన్న, చప్పట్లు కొట్టి చెప్పండి. ఆయన ఏం చేయాలి చెప్పండి. మరి ఇట్లంటే లేవదు కదా. ఎట్లా పాడాలి? ఎట్లా పాట ఎట్లుండే, పాట ఎట్లుంటే పాట ఎట్లా పాడాలి? మీ అందరూ తెలుసు. ఒక పాట కారులో పెట్టుకుంటే అమెరికాలో ఒక చాలా ఒక దూరం పోయి రావచ్చు మనం. ఒక మంచి పాట పెట్టుకుంటే ఎలాంటి పాట వస్తుందంటే ఘంటసాల గారి పాటలే కాదు, ఇప్పుడు వచ్చిన పాటలు కూడా ఉన్నాయి. వాస్తవంగా వాడేవాడు అంటాడు 7ంటికోసారి, 8ంటికోసారి, 9ంటికోసారి. ఏంది what I'm saying? 7ంటికోసారి 8ంటికోసారి అంటే డాక్టర్లకు ఉపయోగపడ్డది. డాక్టర్లు ప్రిస్క్రిప్షన్లో ఉదయం సాయంత్రం మధ్యాహ్నం అని రాయట్లా. 7ంటికోసారి, 8ంటికోసారి, 9ంటికి అంటే ఈ 3 టైంలో 3 ట్యాబ్లెట్లు వేసుకోరా, ఉంటే ఉంటావు పోతే పోతావు అంటారు వాళ్ళు. అంటే వాస్తవంగా ఇలాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి. మిమిక్రీలో చాలా అంశాలు చెప్పొచ్చు. ఇవాళ ఒక సుప్రీం హీరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తే
ఈ రోజున పెచ్చెట్టి మురళీకృష్ణ రెడ్డి అన్నను చూస్తూ ఉంటే ఆయన బీసీల పట్ల ఒక అవగాహన, బీసీల పట్ల ఒక ఆత్మాభిమానం, బీసీలు అంటే ఆయనకు చాలా ఇష్టం కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని తన మీద వేసుకుని, తన భుజ స్కంధాల మీద వేసుకుని చేస్తున్నాడంటే దానికి మీరందరూ మద్దతు ఇవ్వాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ మీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ RO.
Pawan Kalyan గారు, అదే చిరంజీవి గారు వచ్చి కూడా అమ్మా బంద్ చేయాలా? ఎవరైనా దగ్గరకు వస్తే భయం అవుతుంది వాస్తవంగా. అన్న ఇంకేమైనా వాయిస్ మర్చిపోయారా కృష్ణ? ఏం లేదా? ఓకే సరే. ఈ సినిమాలు ఇవన్నీ కాదు మనకు కావాల్సింది, పాటల్లో కూడా ఒక భాగమే కాబట్టి పెచ్చెట్టి మురళీకృష్ణారెడ్డి అన్నకు ఒక పాట పాడతానని చెప్పాను. చెల్లెమ్మలు మీ అందరు కూడా ఇది అంకితం. ఏంటంటే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, అమ్మ కన్న నీది కమ్మని ప్రేమ, అందుకే నిన్ను చెల్లెమ్మంటారు. నెత్తురు పాంచుకొని పుట్టినం, ఎంగిలి పాలు తాగి బతికినం, నా గుండెల మీదుగా గురుతులు వేస్తివి చెల్లెమ్మా, నా రిక్షా బండిని మేనాగడతా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే గల్ఫులో కష్టాలు పడుతున్న చెల్లెమ్మా. Thank you, thank you so much, love you all. మళ్ళీ అవకాశం ఉంటే మధ్యలో వస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, నా పేరు మిమిక్రీ రమేష్. నేను హైదరాబాద్లోనే ఉంటాను. Thank you, thank you so much, love you all. జై బీసీ, జై జై బీసీ. Thank you.
Thank you wonderful. ఈ BC యువసేన గర్జనకి చందు శ్రీనివాస్ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
Thank you అండి. అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీ కుర్చీలు ఉన్నాయి, చాలా చక్కగా సఫిషియెంట్ విశాలమైన ప్రాంతం, దయచేసి కూర్చోవలసింది కోరుతున్నాం, ప్లీజ్ అండి. నిజంగా ఈరోజు సుదినం, ఆదివారం అనేక పనులు ఉన్నా కానీ దాదాపు 2-3 రాష్ట్రాల నుంచి ఇక్కడికి బీసీ సోదరులకి వచ్చేసారు. చాలా సంతోషం. ఎందుకంటే ఒక మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎంత కష్టమో మనకు తెలిసిన అంశమే. దాదాపు 3 రాష్ట్రాల నుంచి ఇక్కడికి పిలవటం, బీసీలో ఒక చైతన్యం తీసుకురావడం కోసం పిచ్చెట్టి రామకృష్ణారెడ్డి గారు చేసిన చొరవని అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టి అభినందించారు. అదేవిధంగా ఈ కార్యక్రమం పెట్టి బీసీలో చైతన్యం తీసుకురావాలని మొట్టమొదటి ప్రోత్సహించింది డాక్టర్ లక్ష్మణ్ గారు. ఎందుకంటే 46 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, 1980 నుంచి ఏబీపీ లీడర్గా, తర్వాత యూనివర్సిటీ స్టూడెంట్గా, ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈరోజు ఒక బీసీ బిడ్డ అత్యంత ప్రతిభావంతమైన రాజకీయ శైలి, ఆయనకున్న పదవులు ఈ దేశంలో ఎవరికి లేవంటే అతిశయోక్తి కాదు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. లక్ష్మణ్ గారే ఒక చైతన్యం తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వం కూడా బీసీల వెంటే ఉంటుందని మురళీని పిలవటం, శేషగిరి గారిని పిలవటం, తర్వాత మీటింగ్లో భాగంగా అన్ని కమిటీలు మీటింగ్లు వేయటం, దాదాపు ఇది నెల రోజుల కృషి. అదే అదృష్టం అంటే నేను చెప్తున్నట్టు ఇందాక బీజేపీ ఆయన ఎంత కీలకమైన శాఖలో ఉన్నారంటే బీజేపీ పార్లమెంట్ బోర్డు మెంబర్గా ఉన్నారు 11 మందిలో మోదీ గారితో పాటు. తర్వాత ఓబీసీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు, తర్వాత రాజ్యసభ సభ్యులు, బీజేపీ ఎన్నికల కమిటీ మెంబర్ కూడా. అంటే విధానపరమైన